గుట్ట కాదు.
మా కోరిక మా గుట్ట మాకు కావాలి. ఇతరంగా పోతే మా పసలేం మేయాలా, మేమేం తినాలా, ఏం బతకాలి మేము?
నేను దెయ్యాలకుంటపల్లి ఎక్స్ సర్పంచ్ను, మూడు టర్మ్లు సర్పంచ్గా కూడా పనిచేసిన. నేను ఫస్ట్ సర్పంచ్ అయినప్పుడు రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆడ వేస్ట్ ల్యాండ్ వాళ్ళకు ఒడ్డు వాళ్ళకి అదే మనకి పట్టాలు ఇచ్చి ఈ గుట్ట క్వారీ వాళ్ళే చేసుకొని తినేటట్టు వాళ్ళకేం సెంటు భూమి లేదు, ఎకరా ఏంది లేదు వాళ్ళకు. చేతి పని గుట్టలో ఒక రాళ్ళు కొట్టుకోవాలి బ్రత బ్రతకల్లా. కావున ఇప్పుడు ఈ లైసెన్స్ మాకుంది మాకుంది అని చెప్పి అంత బోగస్ వాళ్ళంతా వచ్చి వీళ్ళను మీరు మీరు కొట్టకూడదు, మాకు లైసెన్స్ ఉంది, మేము ఎక్కడి నుంచో పని పనికి వచ్చి తోలకచ్చుకొని పని చేసుకుంటామని చెప్తున్నారు. కావున దయచేసి నేను చెప్పేది ఏమంటే, ఈ క్వారీలో ఎవరైనా కానీ లైసెన్స్ ఉంటే చూపించి వాళ్ళు కూడా వాళ్ళతోనే పని చేయించుకోవాలా, వేరే కూలోళ్ళని తోలకచ్చుకోకూడదు క్వారీలోకి. మేము ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయినాము, ఎమ్మెల్యే గారు కూడా ఆ మాట చెప్పింది, అవసరం అనుకుంటే లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తాము చెప్పండి వాళ్ళకు. వాళ్ళకు ఇంకా వేరే జీవనాధారం లేకోకుండా గుట్టే వాళ్ళకి జీవనాధారము, అది తప్ప ఇంక వేరే ఏమీ సోర్స్ లేవు వాళ్ళకు. కావున దయచేసి మైన్స్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఎవరన్నా కానీ లైసెన్స్ ఇచ్చినా కానీ వాళ్ళతోనే పని చేయించి వాళ్ళకే కూలి డబ్బులు ఇచ్చి వాళ్ళతో పని చేయించుకోవాల్సిందిగా నా విన్నపము. అటువంటిగా లేకోకుండా ఉంటే మేము దీన్ని ధర్నా చేసుకోవాలంటే వాళ్ళతో కూలోళ్ళని పెట్టించి వాళ్ళతో పని చేపీము. వాళ్ళు లైసెన్స్ కాకుండా ఏమన్నా కట్టుకొని
లై లైసెన్స్ ఉందని ఎవరు వస్తున్నారు ఇక్కడికి? వాళ్ళ పేరేమి?
లైసెన్స్ ఉందని ఆయన సుశీల్ అని ఇది ఉండేది వేణుగోపాల్ అని ఆయన హైదరాబాద్లో ఉన్నాడంట వాళ్ళు చెప్పిండేది. హైదరాబాద్లో ఆయన పేరు ఆయన పేరు నా పేరు మీద నేను రాపించుకుంటానని అన్నాడు. మూడు మూడు రోజులు అయింది ఇప్పటికి నాతోనే మాట్లాడినాడు. నీ దగ్గర ఏముందో లైసెన్స్ ఉందో లేకుంటే ఏమక్కు ఉందో నువ్వు తీసుకొని రా, క్వారీలోకి నేను వస్తాను మాట్లాడదామని చెప్పిన. ఆయన ఇంతవరకు రాలే.
పనికి అడ్డుకిచ్చినారు చెప్తాను.
ఇక్కడ పనికి ఇటాచి పెట్టి ఇటాచి పెట్టి ఎంత పని ఎంత అడ్డగించాడు వాళ్ళకి ట్రాక్టర్లు బాకోకుండా. కావున ఇది ఇది కూడా అడ్డగించిండేది కూడా తీసేయమని వాళ్ళని పని చేసుకోమని చెప్తున్నా నేను.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి ఇక్కడ?
మొత్తం అంతా నూరు నూట యాభై కుటుంబాల దాకా ఉంటాయి. అన్ని హౌసింగ్ గవర్నమెంటే, తెలుగుదేశం గవర్నమెంటే పట్టాలు ఇచ్చింది, తెలుగుదేశం గవర్నమెంటే ఇల్లు ఇచ్చింది వాళ్ళకు.
మీరు పోలీస్ కేసు పెట్టలేదు దీనిపైన పోలీసులను ఆశ్రయించారు.
దీనిపైన ఇల్లు ఎప్పుడు నేను చెప్పినా ఇల్లు పట్టించుకోలే. ఇప్పుడు వచ్చింది కాబట్టి అతనే పోలీస్ కేసు పెట్టినాడు వీళ్ళ మీద, వాళ్ళ మీద. అయ్యా ఇదేందో తీసుకొని రావా అంటే రాడు.
మా మా పేరు వడ్డే శ్రీనివాసులు. మా వృత్తి రాయి కొట్టుకొని బతకడము. ఇక్కడ ఎన్నో నలభై సంవత్సరాల నుంచి రాళ్ళు కొట్టుకుంటూ బతుకుతున్నాము. ఇక్కడ వంద కుటుంబాలు జీవిస్తున్నాయి ఈ కొండను నమ్ముకొని. వీళ్ళు ఇప్పుడు గ్రానైట్ కోసుకునే వాళ్ళు వచ్చినారు. వచ్చి ఇక్కడ పని చేయకూడదు అని చెప్పేసి మమ్మల్ని ఎవరిని పని చేయనీయడం లేదు. కొద్ది రోజులు వేస్ట్ చేస్తాము, మీకేం పర్వాలేదు అని చెప్పి ఫస్ట్ మాట్లాడి మబ్బు పెట్టి వేసినారు. తర్వాత కొట్టకూడదు ఇక్కడ అని అనేసి మొత్తం అంతా బూడిచేస్తున్నారు. బూడిచేసి మీరు ఇక్కడ ఉండకూడదు, మమ్మల్ని ఉండకూడదు మీరు అని చెప్పేసి సుశీలు వచ్చేసి చెప్తున్నాడు. ఈ ఇక్కడ గ్రానైట్ కోసుకునే వాళ్ళు. మేము మేడం దగ్గరికి పోయినాము.
ఎమ్మెల్యే దగ్గరికి, బండారు శ్రావణి మేడం దగ్గరికి, ఆమె కూడా అనింది, మీరు అక్కడే ఉన్నారు కాబట్టి ఎన్నో ఏళ్ళ నుంచి నమ్ముకొని కొండనే మీరు కొట్టుకునే అవకాశం ఉంది, మీకు కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పని పెట్టాలి వాళ్ళు, మీ వాళ్ళు ఎంత చేసుకున్నా కూడా అని చెప్పింది మేడం కూడా. అయినా కూడా ఇతను వినలేదు వినలేదు. ఇతను పోయి మా మీద అక్రమ కేసులు పెడతామని చెప్పి పోలీస్ స్టేషన్లో ఇచ్చినారు. ఆయన కూడా సిఎస్ఆర్ కూడా అన్నాడు. ఆయన వాళ్ళు కూడా ఇక్కడ కొండను నమ్ముకొని ఉన్నారు వాళ్ళు, వాళ్ళ మేడం కూడా చెప్పింది వాళ్ళకి కొంచెం వేస్ట్ అయిపో అంటే సరేలే సార్ మేము మాట్లాడతామని చెప్పి ఇంక వాళ్ళు అసలు ఈ సగాలకి రాలే రాలే. మళ్ళీ మేము వచ్చి వర్క్ చేసుకుంటుంటే రాళ్ళు కొట్టే పని మళ్ళీ వచ్చి ఇటాచి తీసుకొచ్చి అంత అడ్డం వేసేసినాడు కుప్పు కుప్పు. ఈడ ఎవరు పని చేయకూడదు, మీరు ఎవరు ఉండకూడదు అంటాడు.
ప్రధాన మీ ప్రధానమైన డిమాండ్ ఏమి ఈడ?
మాకు కొట్టుకునే అవకాశం వీళ్ళ, మాకు వర్క్ ఇదే ఉండేది, మాకు ఏరే ఏమీ లేదు, మా జీవనాధారమే ఇది, మా కొండే ఆధారము, వేరే ఏమీ లేదు. మేము పిల్లలు అంతా బతికి చేయాలన్నా కూడా ఇదే బతికే ఆధారం మాకు. సెంటు భూమి కూడా లేదు మాకు ఇక్కడ బతికేదానికి. మొత్తం మీరే చూడండి ఎలా అన్ని అడ్డం వేసినారో. మేము కనీసం ఈ చిన్నది కూడా కొట్టుకునే వేస్ట్, అతనికి వేస్ట్ చేసి కూడా కొట్టుకొని ఇవ్వడం లేదు, పనికి రాంది కూడా అతను. ఇప్పుడు మొత్తం కొండ అంతా ఇదాన్ని నమ్ముకొని ఉండాము ఇక్కడ.
నా పేరు లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అయితే మేము ఎన్ని ఏళ్ళ చేస్తా ఉన్నాం. మమ్మల్ని చేయనీకోకుండా అడ్డు తోలుతా తోలుతా ఉన్నారు. మేము ఏ వందని బతకల్లా, ఏ వందని బతకల్లా? మా పిల్లల తల్లి మేము ఆటికి యాభై ఆటికి పోయి బతకల్లా? మమ్మల్ని ఇట్లా బతకనీకోకుండా ఏ చేయనీకోకుండా ఇట్లా అడ్డం తోలినాడు. అడ్డం తోలి యా వందని బతకాలి సార్? మాకేం చేను ఉందా, తోట ఉందా, భూమి ఉందా, ఏంది ఏంది లేదు మాకు. ఏంది లేక దీంతో నింటే మేము బతుకుతా ఉన్నాం. ఇది లేకోకుండా మమ్మల్ని గడ్డి గెదుతా అంటే మేము ఏమందని బతకాలి? మేము ఏమందని బతకాలి సార్? పిల్లల తల్లందరినీ యా ఊరికి వాళ్ళ
మీరు ఇది పని ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు?
ఏ యాభై ఏళ్ళ నుండి చేస్తాను. నా మొగుడు బతుకు నింటే చేస్తాను ఈడ. ఈ తిండి చేసుకుంటూ పోయినాం కోరి, ఈ తిండి చేసిన కోరి ఇప్పుడు బుజుతా అంటే మేము యాభై మంది బతకాలా? ఇట్లా చేస్తా ఉన్నారు మమ్మల్ని.
ఇట్లా సమస్య ఎప్పుడైనా వచ్చిందా మధ్యలో?
ఎప్పుడు లేదు సార్, ఇదే ఫస్ట్, ఇదే ఫస్ట్.
మళ్ళీ ఇప్పుడు మీరు ఏమంటారు లాస్ట్కి?
మా కోరి మగ్గాలి సార్ మాకే.
కోరి కావాలా లేకపోతే ఈడే అందరూ పోతాం.